శరణ శాశ్వత మంగళహారతి సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా సర్వకామదా సర్వకామదా.
శ్రీ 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 లలితా పరమేశ్వరి మాతా की జై. శ్రీ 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 లలితా పరమేశ్వరి మాతా की జై.
శ్రీ శ్రీ లలితా పరమేశ్వరి మాతా की శేష మౌనేంద్ర స్వామికి మహేష తీర్థ స్వామికి మౌన స్వామికి
జై. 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 జై.
ఏమంటే అర్ధగంట అన్నీ లేయి.
చప్పట్లు.
మాటలు ఎక్కువ ఉండవు మా పెద్ద మాటలు ఉండవు, కానీ ఆచరణ చేసే అందరినీ గౌరవించడం, అందరితో ప్రేమగా కలిసి ఉండడం, క్రమశిక్షణతో కూడిన జీవితం, అందరినీ ప్రేమించడం. పిల్లలంటే ఇంకా
నాకు ఎట్లున్నాయమ్మా చేతులు? బాగున్నాయా?
తెలుసు.
స్వామి అన్నగారు.
మా తల్లిగారు ఒక మాట చెప్పేవారు. మా తల్లిగారు ఒక మాట చెప్పేవారు. మా తల్లిగారు ఒక మాట చెప్పేవారు, ఇంటికి పెద్ద కొడుకుగా పుట్టకూడదురా అనేవారు. నాకు అర్థం కాలే, ఏమి ఎందుకు పెద్ద కొడుకుగా పుట్టాలంటే అందరికీ సంతోషం. అమ్మా హలో, ఇంటికి పెద్ద కొడుకుగా పుట్టకూడదురా అనేవారు. నాకు అర్థం కావడం లేదు అప్పట్లో ఆలోచన ఏమంటారు. కానీ ఇంటికి పెద్ద కొడుకుగా పుట్టడం అంటే మొత్తం తండ్రి తర్వాత మొత్తం బాధ్యతలన్నీ ఆయన మీదనే. ఈయన ఏం కష్టపడతాడో, ఏం బాధ్యతలు మోసుకుంటాడో, చివరికి వచ్చేసరికి అందరికీ బాగా పంచుకొని పోరా, ఈయనకేం ఉండదు. ఈయనకేం ఉండదు. అంటే ఎవరికైనా కుటుంబంలో పెద్ద కుటుంబాన్ని పెద్ద కొడుకు అంటే ఆ బాధ్యత ఆ బరువు కింద పడుతుంది. అందుకని ఆ తల్లిగారు ఆ మాట అనేవారు. ఎందుకంటే చూసి మా తల్లిగారు చూసింది అనమాట, ఇంటి పెద్ద కొడుకు ఉండే బాధ్యతలు ఏమిటి అనేది మా తల్లిగారు స్వయంగా చూసింది. వీళ్ళు చేసే కష్టము, ఆ బాధ్యతలు మోసినప్పుడు ఈయన పడే శ్రమ, అందరికీ మేమంతా ఎంత బాధ్యతగా మేము చేయలేదు. ఆయన తెలివితేటలు కావచ్చు, కష్టపడే మనస్తత్వం కావచ్చు, జీవితం అంతా మొత్తం అందరూ బాగుండాలా, అందరూ సుఖంగా ఉండాలా, నా తమ్ముళ్ళు మా చెల్లెళ్ళు అందరూ తన దగ్గర ఉండే వాళ్ళందరూ కూడా బాగుండాలా, ఉన్నతంగా ఉండాలని కోరుకోవడమే కాదు, ఆచరణలో చూపించి అందరినీ ఒక స్థాయిలో చూసి ఈరోజు ఆనందపడుతున్నారు.
ఈ విషయాలు మామూలుగా నేనుండే స్థాయిలో చెప్పాల్సిన మాటలు కాదు. ఎందుకంటే ఆయన చేసిన శ్రమ, కష్టం, బాధ్యతలు నెత్తిన మోసుకోవడం కానీ ఇవన్నీ నేను దగ్గర నుంచి చూశాను కాబట్టి ఆయన సన్మానించుకోకుండా నేను గౌరవించుకోకుండా ఉంటే అది నేను తప్పు చేసిన అనమాట. అందుకని నేను ఎప్పుడు వచ్చినా కూడా నా మనస్ఫూర్తిగా నేను ఆయనను గౌరవిస్తా. తర్వాత ఇంకా ఈ భూమి, ఈ స్థలం అంతా కూడా ఈయన ఇచ్చినదే కానీ నేనేం కష్టపడలే. మా అమ్మ నాయన కూడా ఈ భూమి కోసం కష్టపడి వాళ్ళు వీళ్ళ కష్టార్జితమే ఇక్కడ ఇచ్చినారు. నేను ఆ రోజు చెప్పినాను, ఈ 10 మందికి ఉపయోగపడాలా, నేనుగా తీసుకునేది 10 మందికి ఉపయోగ సంతోషంగా తీసుకుని నువ్వేమన్నా చేసుకున్నా, లేకపోతే చూడండి
దగ్గర నేను పట్టుకుంటాను, మాట్లాడతాను.
నేను కొత్తగా మౌనం వదిలిపెట్టానమ్మా, ఏం మాట్లాడాలో కన్ఫ్యూజ్ అయిపోతాను, ఆ వాయిస్ కూడా సరిగా రావడం లేదు నాకు. అది మా తల్లి తర్వాత తల్లి నేను నమస్కారం చేసుకోవడానికి కూడా లేదు, వాళ్ళ అందరి ముందర నేను నమస్కారం చేస్తాను. ఏం లేదమ్మా, ఇదో మీ దేవుని పక్కన ఉన్నామంటే కనుక ఆ స్థానం ఎప్పటికీ స్థిరంగా ఉంటాను. నేను పెద్దవాడిని కావచ్చు, ఆధ్యాత్మికంగా వృద్ధి పోయి ఉండొచ్చు, పెద్దవాళ్ళు చాలామంది నాకు నమస్కారం చేస్తారు. కానీ వ్యవహారంలోకి వచ్చినప్పుడు గురువు, శిష్యుడు, అన్న అన్ని వదిన, వదిన అంటే తల్లితో సమానము, తల్లిలా గౌరవించడం బాధ్యత. కాబట్టి అది అందరూ నమస్కారం చేసుకోవడానికి కూడా ఏమని సిగ్గుపడదు. వాళ్ళు చేసిన బాధ్యతలు ఉంటారు, వాళ్ళు నిర్వహించినటువంటి నాకు పూర్తిగా తెలుసు. చిన్నతనం నుంచి కూడా అందరూ బాగుండాలా, అందరూ పైకి రావాలని తమ్ముళ్ళను కానీ చెల్లెళ్ళను కానీ అందరినీ పైకి తెచ్చినారు. అది నేను ఎప్పుడు మర్చిపోలేను. నేను సాధువుగా వచ్చినా కూడా ఈయన లేకుంటే నా మీద పడిపోయింది మొత్తం అంతా సంసార బాధ్యతలు బరువు అంతా. ఏమో అమ్మ నాన్న బాధపడుతున్నారంటే నేనేం చేసా పట్టుకుని పోతే ఏమవుతుంది అనేసి అందరూ పిలుస్తారు. వచ్చినప్పుడు తట్టుకోలేదు అది ఆ బాధ. వాళ్ళను ఆదుకోవడం, తల్లి తండ్రి బాధపడతా అంటే మనం ఎక్కడో ఏదో ఏం చేసుకుంటామంటే అది సాధ్యమయ్యే పని కాదు. బాధ్యతలు మోసినారు, చేసినారు, నాకు గుర్తుకు ఇచ్చినారు. నేను ఇప్పుడు వరకు కానీ ఎప్పుడు కూడా ఇంటికి వచ్చినానంటే నన్ను తోసి పారేసేవాళ్ళే, ఎందుకు వచ్చినావు మళ్ళీ పోయని, నీ బాధ్యత నువ్వు నెరవేర్చుకో, నీ ఆధ్యాత్మికంగా నువ్వు వెళ్ళిపోయినావు, వెళ్ళి బాగా చూసుకో, సంపాదించు, చేరుకో, భగవంతుని కోసం చేరుకున్నాను అనుకున్నావు, చేరుకో అని నన్ను తోసేసే పరిస్థితే. కానీ నేను ఎప్పుడు వెనక్కి తిరిగి చూడలేదమ్మా. నేను వెనక్కి ఎప్పుడు తిరిగి చూడలేదు. నేను సంసారం వదిలిపెట్టినా, ఉద్యోగం వదిలిపెట్టినా, ఆస్తులు అన్నీ పోయినాయి, అన్నీ నేను వద్దనుకుని వెళ్ళిపోయినా. కానీ ఏ రోజు కూడా నేను వెనక్కి తిరిగి చూసి నేను ఇది పోగొట్టుకున్నానే, ఇది వదిలేసినానే తిరిగి అనే మాట నాకు ఎప్పుడు రాలేదు. దీక్ష చేసుకొని బతికినా ఎంత ఉన్నప్పటికీ కూడా ఆధ్యాత్మికంగా పోవాలనే ఒక ముందు చూపు, పై చూపే తప్ప వెనక్కి తిరిగి చూసే ఆలోచన నాకు ఏ రోజు లేదు. ఇక మీద ఈ జీవితం అది అయిపోతా ఉంది. అది భగవంతుని దర్శనంతో, భగవంతుని అనుగ్రహంతో నా సాధనలో నేను సఫలమైన, అది నాకు గర్వం, సంతోషం. నాకు గురువు లభించినాడు, నా గురువు లభించినాడు, నాకు నా గురువు నాకు దారి చూపినాడు, చేయి పట్టుకొని పైకి తీసుకుపోయినాడు. బాహ్యంగానే ఆంతరికంగా నా గురువు చూపినాడు కాబట్టి నేను ఈ మధ్య మళ్ళీ నేను సద్గురుదేవా సద్గురుదేవా నేను పెట్టుకోవడానికి కారణం వారిని మర్చిపోలేకపోతున్నాను. నా గురువు ఆయన ఇచ్చేది ఒక స్పర్శ చాలమ్మా. అది మన పురాణంలో ఏ కాలంలో అనేక రకాలుగా మార్పులు జరిగిపోతున్నాయి, స్పర్శ మోసాలు చేసినాయి. అయినా మనసులో సద్గురువు అంటే ఋషులు పురాణాల్లో చూపినటువంటి వారి స్పర్శ, వారి దృష్టి, అది మాత్రం నేను పొందినాను కాబట్టి నేను చెప్పుకోవడానికి సంతోషపడతాను. మిగతా వాళ్ళకు చెప్పమంటే చెప్పను, అది ఆ అనుగ్రహం పొందిన వాళ్ళకి ఎవరికి వాళ్ళకు అనుభవం. నమస్కారం.
స్వామివారి అన్నగారికి సన్మానం. అలాగే పని సమాధానం వదిన గారికి సన్మానం.
లక్ష్మీ మదనగోపాల స్వామి కోలాటం. ఈరోజు మరి ఒకసారి మా గురువు జయంతి గారు అని చెప్పుకోవడానికి. హైమావతి గారు, హైమావతి మాధవిక, దేవి, పార్వతిక, రమాదేవి, జాను, లక్ష్మీదేవి, లక్ష్మి, శివ, శివ, మాకింత ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఈమె పేరు ఉమామహేశ్వరి అండి. మా టీంకు గురువు రానప్పటి నుంచి కూడా అందరినీ ఎంకరేజ్ చేస్తా, కొత్త కొత్త పాటలన్నీ కంపోజ్ చేసుకుంటా ముందుండి నడిపిస్తాను. నేను పేరుకే అందరికీ ఫోన్లు చేయడం అంతవరకే నా డ్యూటీ. మొత్తం ప్రాక్టీస్ అప్పుడంతా ఆమె చూసుకునేది. ధర్మంగా ఇది ఆమెకు చెందాలి. ఆమె నా మీద ఉన్న గౌరవంతో ఏదో నన్ను ముందు పంపించింది అంతే. ఉమామహేశ్వరికి మనందరి హర్షధ్వానాలతో సన్మానం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
భగవంతుడు మంచి కంఠం ఇచ్చినాడు. కంఠం ఇచ్చినాడు. కంఠాన్ని సద్వినియోగం చేసుకోవడం సంతోషం.
నాకు ఈ గొంతును ప్రసాదించినారంటే ఇది కేవలము మా నాన్నగారి జీన్స్. మా నాన్నగారు కూడా ఇక్కడే ఉన్నారు. మళ్ళీ నేను ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఎప్పుడు రారేమో, ఇక్కడికి వచ్చారు. నా ఈ సన్మానాన్ని మా నాన్నగారికి చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. నిజంగా ఆయన 16 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి కొన్ని వందల స్టేజీ నాటకాలు వేశారు. ఒకప్పుడైతే నేను అనేదాన్ని అనమాట, నిద్ర లేకోకుండా ఎందుకు నాన్న నువ్వు పోతావని నేను ఒకటే కొట్లాట, ఇంటికి వచ్చినప్పటి నుంచి నువ్వు డ్రామాలు పోయినావు రాలే ఇంటికి అని ఎప్పుడు కొట్లాడేదాన్ని అనమాట. ఇప్పుడు నన్ను ఎవరన్నా భజనకు పోవద్దు అంటే ఆ పెయిన్ ఏందో ఇప్పుడు నాకు తెలుస్తుంది అనమాట. ఆ రోజు మా నాన్న కూడా ఎంత బాధపడి ఉంటారు. నిజంగా ఆయన వారసురాలని చెప్పుకోవడానికైతే నేను చాలా గర్వపడుతున్నాను. ఆయనతోనే పోతుంది అనుకునింది, మళ్ళీ నాతో వచ్చింది. మా నాన్న గర్వపడుతుంటారు, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మహేశ్వరి వాళ్ళ నాయన అని అంటా ఉంటారు అని అంటా ఉంటారు. మా నాన్నగారి మాటల్లోనే విందాం.
కళాకారులకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మహిళా తల్లులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదాలు. అది వీరి అమ్మగారు చిన్నప్పుడు చెప్పారు, వీళ్ళమ్మ లోకాన్ని వచ్చింది.
కళలో మా వంశమంతా, మా నాన్నగారు హార్మోనిస్టు, మా అక్కగారు నాకంటే పెద్ద ఆమె, ఆమె హార్మోనిస్టు. నేను ఆర్టీసీలో డ్రైవర్గా పనిచేస్తూ నేను ఆడని నాటకాలు లేవు. సత్య హరిశ్చంద్ర, రాయబారము, రామాంజనేయుద్ధము, చింతామణి, బాలనాగమ్మ, ప్రతి నాటకంలో అన్ని పాత్రలు ఆడుతూ ఉంటారు. ఈ అమ్మాయి 10 సంవత్సరాల అప్పుడు వీరి తల్లి చనిపోయింది. అయితే తల్లి చనిపోయిన తల్లిలాగా చూసుకొని నాకు నలుగురు సంతానం. ఈ అమ్మాయి పెద్దది, ఇద్దరిని తిరుపతికి ఇచ్చిందా, ముగ్గురు, నాలుగో పాప అదో ఈ పాప, మా పాప నాలుగో పాప. మాకు మా వంశం అంతా కళకే నిలయమై ప్రతి ఒక్కరికి కూడా నేను రేడియో ఆర్టిస్టును, అన్నిటిలో ఉన్నటువంటి వాడిని. కాకపోతే నాకు ఈ డ్యూటీ రీత్యా అక్కడికి వచ్చినా కానీ మీ అందరూ పరిచయం కాకపోవచ్చు, లేకపోతే ఎర్రగుంటకు రామాంజలి కానీ అంతలో వస్తూ ఉంటా. నేను ఎప్పుడూ అనుకునేవాడిని, ప్రతి తల్లి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా వేసుకుని నిలబడండి ఇక.
మీరే కదా మూలం. అన్నపూర్ణ రండి మీరు కూడా.